Hi friends, welcome to our channel. ఈరోజు వచ్చేసి కలికిరి టమాటా స్టాక్ దిగుమతి గురించి అయితే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ప్లీజ్ వీడియో అయితే చివరి వరకు అయితే చూసి లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు వచ్చేసి పద్నాలుగో తేదీ ఆరో నెల రెండు వేల ఇరవై ఐదు శనివారం. ఈ కలికిరి మార్కెట్ స్టాక్ దిగుమతి గురించి వచ్చేసరికి అన్ని మండీలకైతే భారీగానే దిగుమతి అయితే అయింది ఫ్రెండ్స్. చూడాలి తెల్లవారితో రేట్లు ఎలా పోతాయి ఏంటి అనేది మరొక వీడియో అయితే చేస్తాను. నిన్న టాప్ అండ్ టాప్ రేట్ వచ్చేసి రెండు డెబ్బై రెండు ఎనభై అయితే టాప్ రేట్ నిలిచింది ఫ్రెండ్స్. ఈరోజు నైట్ అయితే సరుకు దిగు దిగుతుంది, తెల్లారితే రేట్లు అయితే తెగుతాయి. చూడాలి రేట్లు పెరుగుతాయా తగ్గుతా అన్నట్లాగే ఉంటాయా అనేది చూడాలి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ కలికిరి మార్కెట్ దిగుమతి గురించి అయితే తెలుసుకున్నారు కదా. లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయాలి. బెల్ బటన్ క్లిక్ చేశారా.